Hi friends, welcome to Dhanvisiddhu collections. Please subscribe to my channel. ఈ మధ్య లాంగ్ వీడియో చేయక చాలా డేస్ అవుతుంది. యాక్చువల్గా టైం అడ్జస్ట్ అవ్వట్లేదండి. సో చాలామంది లాంగ్ వీడియో పెట్టండి, మొత్తం శారీస్ అన్నీ డీటెయిల్గా పెట్టండి, ఇమిటేషన్ కూడా పెట్టండి అంటున్నారు. సో మన దగ్గర ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇలా కస్టమైజ్ కూడా చేపిస్తున్నానండి ఇమిటేషన్ జ్యువెలరీ మీకు నచ్చినట్టుగా. ఇది ఒక కస్టమర్ చేపించుకున్నారు, వాళ్ళు గోల్డ్ మోడల్ చూపించి ఇలా చేయండి అంటే చేసామన్నమాట. సో చైన్ అయితే చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి 1100 అలా పడుతుంది. సో మీకు 1100లోనే షిప్పింగ్ ఛార్జెస్ కూడా పడుతుంది. చాలా బాగున్నాయండి. మీకు ఏ డిజైన్ నచ్చినా కూడా మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకోండి. అండ్ ఇది కూడా ఒక కస్టమర్ కావాలి అంటే ఒక ఫోటో చూపించి పంపించారనమాట. సో దాన్ని బేస్ చేసుకొని మేము చేసాము. మీకు ఏ డిజైన్ కావాలన్నా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క డిజైన్ చెప్పారు. ఇప్పుడు ఉన్న కొన్ని చేసిన డిజైన్స్ అయితే నేను వీడియో చేస్తున్నాను. చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు ఏది నచ్చినా కూడా మీకు నచ్చినట్టుగా మేము డిజైన్ చేసి పెడతాము. అండ్ మీరు సెలెక్ట్ చేసుకున్న ఇప్పుడు ఇవి బ్లాక్ క్రిస్టల్స్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది. దాంట్లోనే ప్లెయిన్ బ్లాక్ పూసలు అంటే కొంచెం కాస్ట్ తగ్గుతుంది. దాంట్లో మీరు చూస్ చేసుకున్న క్రిస్టల్స్ని బట్టి కాస్ట్ అలా పెరుగుతూ ఉంటుందన్నమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి. మీకు ఏది నచ్చినా కూడా మీరు ఫోటో తీసి మాకు వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8499024369. మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవైతే మన దగ్గర ఉన్న ఇమిటేషన్ జ్యువెలరీ అనమాట. సో మీరు ఇది నచ్చిందంటే మేము డైరెక్ట్ పంపించేస్తాము. అలా కాకుండా మీకు నచ్చిన డిజైన్ అంటే నేను చూపించాను కదా అలా అలా అనమాట. మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అన్ని వెరైటీస్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. ఇమిటేషన్ పైన అయితే మంచి కాంబో ఆఫర్ సేల్ నడుస్తుందండి. మన దగ్గర ఉన్న ఫొటోస్ అన్నీ నేను పోస్ట్ చేస్తున్నాను. మీకు నచ్చింది ఒక్కసారి క్లియర్గా వాట్సాప్ చేయండి మన నెంబర్కి. కాకపోతే వీడియోలో ఫోటో మాకు కొంచెం క్లియర్గా అర్థమైతే సరిపోతుంది. చూడండి, ఉన్న వెరైటీస్ అయితే అన్ని వీడియో తీస్తున్నాను. చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. ఇమిటేషన్ పైన మంచి కాంబో ఆఫర్ సేల్ నడుస్తుంది అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. మీరు దీన్ని మంచిగా యూజ్ చేసుకోండి. ఇమిటేషన్ ఈ మధ్య లాంగ్ వీడియో పెట్టక చాలా డేస్ అవుతుంది యాక్చువల్గా. ఆ మధ్య అయితే నేను డైలీ ఫొటోస్ పెట్టేదాన్ని, సెలెక్ట్ చేసుకునేవాళ్ళు. లాంగ్ వీడియోలో అయితే ఒకటే దాంట్లో వచ్చేస్తుంది కదా, సో నాకు కూడా పెద్ద ప్రాబ్లం ఉండదు. మీరు ఒకటే వీడియో చూస్తే మీకు నచ్చిన డిజైన్ ఖచ్చితంగా సెలెక్ట్ చేసుకుంటారు. మంచి ఆఫర్స్ ఉన్నాయండి ఇమిటేషన్ పైన అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా నడుస్తుంది. మీరు మంచిగా యూస్ చేసుకోండి. ఒక ఫ్యామిలీ మెంబర్స్, ఒక ఫ్యామిలీలో మీరు ఒక 3-4 మెంబర్స్ అలా ఉంటే మాత్రం చాలా బాగా బెనిఫిట్స్ ఉంటాయి. ఒక 4-5 చైన్స్ విత్ వడ్డాలం అలాంటివి కూడా సెట్స్ ఉన్నాయి. నేను షార్ట్స్లో అలా పెడుతున్నాను, ఒకసారి చూడండి ప్లీజ్. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన దగ్గర ఇమిటేషన్ పైన మంచి కాంబో ఆఫర్ సేల్ ఉంటుంది. అండ్ శారీస్ కూడా మీకు 1000 బిలోనే ఉంటాయి. మీకు అన్ని ప్లస్ ఉంటుందండి మన దగ్గర. మన ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకుంటే మనం చేసే లాంగ్ వీడియోస్తో పాటు షార్ట్ వీడియోస్ కూడా డైలీ అప్లోడ్ చేసినవి మీకు వచ్చేస్తాయి. మీకు నచ్చిన డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను మొత్తం వీడియో పెట్టలేకపోయినా కొన్ని మాత్రమైతే మంచిగా అనిపించినాయి, నేను వీడియో తీసి పెడుతున్నాను చూడండి. అండ్ శారీస్ అయితే మన దగ్గర 1000 బిలోనే మీకు మంచి శారీస్ వస్తాయండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా అండ్ ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. చాలా మట్టుకు నేను ఒక లైవ్లో చేసే శారీస్కి తప్ప అన్నిటికీ మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంది. చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇమిటేషన్ కానీ శారీస్ కానీ అన్ని వెరైటీస్ ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు వచ్చేస్తుంది. అండ్ లైవ్ వీడియో కూడా చూడండి. లైవ్ వీడియోలో నేను కొన్ని ఆఫర్స్ పెడుతున్నాను. 1 మీటర్ బ్లౌజ్ పీస్ అలా ఎంత కాస్ట్ అంటే 49 రూపీస్కి నేను సేల్ చేశాను. అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఇవి లైవ్లో పెట్టానండి. చాలా బాగుంది. క్లాత్ వైజ్ అయితే నిజంగా టూ గుడ్ అండి. 2000 అలా పడుతుంది, బట్ కాస్ట్కి మన క్లాత్కి చాలా బాగుంటుంది. అండ్ వెరైటీస్ కూడా మంచి కలర్స్, అన్ని కలర్స్ బాగున్నాయి. మిర్చి red, navy blue, green, blue, అన్ని కలర్స్ బాగున్నాయండి. దీని డిజైన్ ఎంత బాగుందో క్లాత్ కూడా అంత బాగుంది. సో ఇంకా ఈ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. చాలా బాగున్నాయి వెరైటీస్. నేను అన్ని వెరైటీస్ పెట్టకపోయినా చూడండి, కొన్ని మోడల్స్ అయితే నేను ఆల్రెడీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఒకసారి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఓల్డ్ కస్టమర్స్ అయితే మాత్రం మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. సో ఇప్పుడే కొత్త సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు బయట వాటితో కంపేర్ చేస్తే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉంటుంది. అండ్ కస్టమైజ్ చేసిన ఇమిటేషన్ జ్యువెలరీ ఉంటుంది. అండ్ బ్యాంగిల్స్ కూడా ఉంటాయి మన దగ్గర, ఫ్యాన్సీ మోడల్ బ్యాంగిల్స్ అనమాట. అది మీకు కాస్ట్ ఎక్కువ అనిపించవచ్చు, బట్ ఏంటంటే మెటల్లో కాకుండా మట్టి బ్యాంగిల్స్ అనమాట. సో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒకసారి లైవ్ చూడండి. మనది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లైవ్ వచ్చేస్తుంది. నేను లైవ్ చేసినప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. చాలా బాగుంటాయి ఈ బ్యాంగిల్స్ అయినా బాగుంటాయి. ఇమిటేషన్ అయితే మంచిగా కస్టమైజ్ చేపిస్తున్నాను ఈ మధ్య. సో ఇక్కడ లోకల్ కస్టమర్స్ అయితే చాలామంది అడుగుతున్నారనమాట.
మీకు మాకు నచ్చిన డిజైన్ ఉంది, మీరు చేసిస్తారా అంటే, సో ఆ ఫెసిలిటీ కూడా నేను ప్రొవైడ్ చేశాను. చాలామంది అలా ఇష్టపడుతున్నారు, ఎందుకంటే ఈ మధ్య కొంచెం గోల్డ్ కాస్ట్ కూడా కొంచెం పెరిగింది కదా. సో ఎక్కువ మంది ఇమిటేషన్ పైనే అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు కాబట్టి సో నేను ఆ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశాను. మీకు నచ్చిన డిజైన్ చేయించుకోవచ్చండి. అండ్ మీరు సెలెక్ట్ చేసుకున్న క్రిస్టల్ని బట్టి కాస్ట్ ఉంటుంది. సో ఈ శారీస్ అయితే డైలీ వేర్ శారీస్, చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి డైలీ వేర్లో. మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుందండి మన ఛానల్. మీకు 1000 బిలోనే మంచి డైలీ వేర్ శారీస్తో పాటు 1000 బిలో మంచి పట్టు లాంటి శారీస్ కూడా వస్తాయి. ఒక 1500 2000లో అయితే ఇంకా మంచి పార్టీ వేర్ శారీస్ వస్తాయన్నమాట. ఎనీహౌ ఒక 2000 కంటే ఎక్కువ అయితే మన దగ్గర కాస్ట్ ఉండదు. సో కొంతమంది మొన్న ఇమిటేషన్ పట్టు శారీస్ తెమ్మంటే తెచ్చాను. సో అవి మాత్రం 2000 అలా ఉంది. మిగతా శారీస్ అన్నీ కొంచెం కాస్ట్ రీజనబుల్గానే ఉంటాయి మన దగ్గర. మీరు మన ఛానల్ని subscribe చేసుకొని పెట్టుకుంటే కనుక మీకు ఖచ్చితంగా యూస్ అవుతుంది. చూడండి, అన్నీ క్లాత్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తానండి నేను, క్లాత్ బాగుంటేనే తీసుకొస్తాను. ఇవైతే ఇన్స్టాలో చాలా ట్రెండింగ్ శారీస్ అనమాట. సో నేను ఇన్స్టా ఈ మధ్య కొంతమంది కస్టమర్స్ అడిగితే నేను ఇన్స్టా పేజ్ ఓపెన్ చేశాను. యాక్చువల్గా ముందు నుంచి యూట్యూబే నాకు కొంచెం అలవాటైపోయింది. సో ఈ మధ్యనే కొంచెం ఇన్స్టాలో పెడుతున్నాను. ఇన్స్టాలో పెట్టిన తర్వాత నాకు వచ్చిన ఫస్ట్ ఏంటంటే ఫస్ట్ వచ్చిన ఆర్డర్ ఇలా స్పేస్ సిల్క్ ఈ శారీస్ కొంచెం ఇన్స్టా నుంచి తొందరగా ఆర్డర్ వచ్చేసాయి. సో దాంతోపాటుగా దాంట్లో అప్లోడ్ చేసే శారీస్ కొంచెం తక్కువే నేను పోస్ట్ చేయడము వీడియోస్ అలా, బట్ రెస్పాన్స్ మాత్రం చాలా బాగుందండి. ఇన్స్టా నుంచి కూడా తొందరగా రెస్పాండ్ అవుతున్నారు. ఇవి చాలా ట్రెండింగ్ శారీస్ అనమాట, ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నాయి కదా, సో నేను అందుకని వాళ్ళ కోసం అని తెప్పించాను. ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ అవైలబుల్ ఉందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, ఫినిషింగ్ అది చాలా నీట్గా వచ్చింది. సో ఇది కూడా మంచిగానే ఆర్డర్స్ వచ్చాయి మనకి. ఎక్కువ మిర్చి red and white colour blouse ఈ కాంబినేషన్ ఎక్కువ మంది తీసుకున్నారు. దీంట్లో ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, బట్ ఎక్కువ మంది అయితే మిర్చి రెడ్డే లైక్ చేస్తున్నారు. సో మీకు ఏది నచ్చినా కూడా ఒకసారి కలర్ అయితే క్లియర్గా వాట్సాప్ చేయండి మన నెంబర్కి. అండ్ మన ఛానల్ని subscribe చేసుకోవడం మర్చిపోవద్దు, ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుందండి. మీరు ఉన్న దగ్గరే ఒకసారి శారీస్ అలా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ శారీస్ కూడా చాలామంది క్లాత్ వైజ్ కానీ కస్టమర్స్ అయితే చాలా హ్యాపీ అయ్యారండి ఈ శారీస్ తోటి. ఎందుకంటే రీజనబుల్ ప్రైస్. ఖచ్చితంగా నేను చెప్తున్నాను కదా, 1200 1000 బిలోనే ఉంటుంది మన దగ్గర. 1000 అయితే మ్యాక్సిమం 1000 బిలోనే ఉంటాయి. ఏదో ఒకటి రెండు అలా 1500 ఆ కాస్ట్లో ఉంటుంది, మిగతావన్నీ 1000 బిలోనే ఉంటాయి. అండ్ అన్ని కాస్ట్లు reasonable price and free shipping కూడా అవైలబుల్ ఉంది. మీరు subscribe చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది మన ఛానల్ మీకు. కలర్ కాంబినేషన్ అయితే ఇది చాలా బాగుందండి. ఎల్లో కలర్, ఎల్లో కాదు అది గ్రీన్ కాదు, రెండు మిక్స్ కలర్ అనమాట. దానికి మంచిగా బార్డర్ గ్రీన్ కలర్లో వచ్చి చాలా బాగుంది colour combination. And cloth wise కూడా చాలా బాగుందండి. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. అండ్ మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది శారీ. చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి శారీస్ అయితే. మీకు జర్నీ పర్పస్ కానీ ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చండి. ఒక్కొక్కరు కొంచెం కాస్ట్లీ శారీస్ అయినా సరే ట్రావెలింగ్లో అలా కట్టుకోవడానికి ఇష్టపడతారు. సో కొంతమంది ఏంటంటే అకేషన్ పర్పస్, సో మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు. శారీ అయితే చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ అయితే మంచి కలర్, అసలు ఎల్లో కలర్ చాలా బాగుంది. ఉన్న కలర్స్ అయితే అన్నీ వీడియో తీసి పెడుతున్నాను. ఈ మధ్య చాలా డేస్ అవుతుంది. ఈ శారీ చూడండి చాలా బాగుంది. వైట్ కలర్కి రెడ్ కాదు మెరూన్ కాదు బ్లౌజ్ వర్క్ కూడా చాలా నీట్గా వచ్చింది. చాలా బాగుందండి శారీ. ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి దీని కాస్ట్ కొంచెం 1500 అలా పడుతుంది. మీకు షిప్పింగ్ కూడా ఫ్రీగానే ఉంది దీంట్లో. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ కాబట్టి కొంచెం కాస్ట్ 1500 అలా పడుతుంది. బట్ ఆ రేట్కి ఆ శారీ అంటే నిజంగా వర్త్ అండి. చాలా బాగుంటుంది చూడండి. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంది. అసలు ఎంత బాగా ఇచ్చాడో బ్లౌజ్ కూడా. కలర్ చూడండి ఎంత బాగుందో. మీకు వేరే వాటికి కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవేమో ఇంకా డైలీ వేర్ శారీస్ అండి. డైలీ వేర్ శారీస్ మీకు డైలీ వేర్లో చాలా నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయండి. మీకు 800 బిలోనే daily wear saris, 800 below free shipping కూడా అవైలబుల్ ఉంటుంది. చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా నేను చాలా తక్కువ అసలు వీడియో తీసింది, బట్ చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చాలా ట్రెండింగ్ ఉంది అని చెప్పేసి మధ్య మన దగ్గర చాలా ఎక్కువ పోతున్న శారీ అంటే ఇదే అనమాట. సో అందుకని మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక ప్లీజ్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ మళ్ళీ చెప్తున్నాను, 8499024369. మీకు మన ఛానల్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అండ్ subscribe చేసుకోవడం మర్చిపోవద్దు.
వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అండ్ లైవ్ వీడియోస్, షార్ట్స్ అలా చూస్తూ ఉండండి. ఒకసారి పెట్టిన శారీ మ్యాక్సిమం రాకపోవచ్చు. ఒకవేళ కస్టమర్స్ అడిగితే కనుక ఖచ్చితంగా మళ్ళీ బ్యాక్ తెప్పిస్తాను. దానికి ఒక 15 డేస్ అలా టైం పడుతుందండి. 15 డేస్ టైంలో నేను మళ్ళీ తెప్పిస్తాను. అండ్ ప్లీజ్ మన ఛానల్ని subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అండ్ మన లైవ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ అన్నీ చూస్తూ ఉండండి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. 800 బిలో డైలీ వేర్ శారీస్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉంది. అన్ని శారీస్ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉందండి. మన ఛానల్ని చూస్తూ ఉండండి, subscribe చేసుకోండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ కూడా నోట్ చేసుకొని పెట్టుకోండి. మీకు ఎప్పుడు కావాలన్నా కూడా పర్సనల్గా కూడా ఒక ఫోటో కావాలి శారీస్ది క్లియర్గా అంటే కూడా నేను పెడతాను. ఒక 1 అవర్లో అలా రెస్పాండ్ ఇస్తాను ఖచ్చితంగా. మన ఛానల్ని subscribe చేసుకోండి, వేరే వాళ్ళకి షేర్ చేయండి. అండ్ ఈ వైట్ శారీ కూడా అండి, ఇన్స్టా నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలా బాగుంది శారీ అయితే, ఈ మధ్య చాలా వైరల్ అవుతుంది ఈ శారీ కూడా. వైట్ కలర్లో ఇది ఉండడమే ఒక వైట్లో ఎక్కువ సేల్ అవుతుందండి. వేరే కలర్స్ కూడా ఉన్నాయి. Thank you for watching. Please subscribe to.